PhonePe లో మీరు సిల్వర్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీకు పేమెంట్ చేసేటప్పుడు ఆటో పే అని చెప్పేసి ఒకటి ఎనబుల్ అయిపోతుంది. మీకు ఆటోమేటిక్గా మీకు తెలియకుండా మీ ఫోన్పే నుంచి డబ్బులు కట్ అయిపోయి మీ అకౌంట్లో నుంచి డబ్బులు కట్ అయిపోయి సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ అనేది అయిపోతూ ఉంటుంది ఫోన్పేలో. సో దీని గురించి నాకు చాలా మంది కామెంట్స్ అయితే చేశారు, అన్న నేను సిల్వర్లో ఒకేసారి ఇన్వెస్ట్ చేశాను, అయినా సరే రోజు కట్ అయిపోతున్న డబ్బులు ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. సో మీరు ఆటో పే అనేది ఎనేబుల్ అయిపోయింది, సో అందుకే కట్ అయిపోతుంది. ఈరోజు వీడియోలో మీకు కంపల్సరీ సొల్యూషన్ అయితే ఇస్తాను. మీరు మీ ఫోన్పే యాప్లోకి వచ్చినట్లయితే ఈ విధంగా మీకు కనిపిస్తుంది. మీరు ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఆ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ my silver అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది పైన, దానిపైన టచ్ చేసినట్లయితే సిల్వర్ బాక్స్ ఓపెన్ అవుద్ది. క్లిక్ చేసిన దానిపైన క్లిక్ చేసినట్లయితే మీరు గమనించగలరు ఇక్కడ రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు నేను ఇప్పటివరకు ఇన్వెస్ట్ చేశాను. ఇది ఆటో పే అయిపోతుంది అనమాట. నేను ఎటువంటి రోజు నేను పే చేయట్లేదు, ఆటోమేటిక్ పెట్టుకున్నాను. సో ఆటోమేటిక్గా పే అయిపోతుంది. సో అందరికీ ఇదే ప్రాబ్లం, అన్న నేను నా ప్రమేయం లేకుండా డబ్బులు కట్ అయిపోతుంది, నా అకౌంట్లోంచి సిల్వర్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది, దాన్ని ఎలా ఆపాలని చెప్పి అడుగుతున్నారు. సో ఇక్కడ వ్యూ ఆల్ ట్రాన్సాక్షన్ ఆల్ ట్రాన్సాక్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ప్రతిరోజు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు, జనవరి ఎనిమిది తొమ్మిది పది పదకొండు అలా ప్రతిరోజు పది రూపాయలు అనేది కట్ అయిపోయి ఆటోమేటిక్గా ఇందులో ఇన్వెస్ట్మెంట్ అనేది అయిపోతుంది. సో దీన్ని ఎలా ఆపాలి? బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ రాగానే ఇక్కడ మీ ప్రొఫైల్ సెక్షన్ ఏదైతే ఉంటుందో పైన దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా కిందికి వెళ్ళినట్లయితే మేనేజ్ పేమెంట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఏదైతే కనిపిస్తుందో దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే కిందికి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ కనిపిస్తుంది, ఆటో పే అని చెప్పి. దీంట్లోకి వెళ్ళాలి. దీంట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు మీరు గమనించినట్లయితే ఇక్కడ ఎంఎంటీసీ సిల్వరు, ఎంఎంటీసీ గోల్డ్ రెండాట్లో ఆటో పేమెంట్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూడండి, auto pay active, next payment of ten rupees is on thirteenth January అని చెప్పి ఉంది. ప్రతిరోజు ఈ విధంగా ఆటో పేమెంట్ అనేది కట్ అయిపోతుంది. సో దీన్ని ఆపాలంటే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ ఆటో పే is active అని చెప్పేసి ఉంది. ఇక్కడ మీరు పాజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇది పాజ్ అయిపోద్ది. ఎప్పటి వరకు పాజ్ చేయాలి మీరు అది కూడా సెట్ చేసుకోవచ్చు. పాజ్ అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేసినట్లయితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, till end of this month, till end of the next month, custom date అని చెప్పి మూడు ఆప్షన్స్ వచ్చాయి. ఇదేంటి till end of this month అంటే ఈ నెల ఆఖరి వరకు ఆపాలా, వచ్చే నెల ఆఖరి వరకు ఆపాలా, లేదా మీరు ఏదైనా మీరు మీరు ఏదైనా కొత్త డేట్ సెలెక్ట్ చేసుకుంటారా అని అడుగుతుంది. ఇలా మీరు డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో లేదురా బాబు ఈ విధంగా మీరు సెట్ చేసుకోవచ్చు. లేదురా బాబు నాకు మొత్తానికి ఇదంతా వద్దు, డిలీట్ చేస్తాను అనుకుంటే ఇక్కడ మీరు కింద డిలీట్ ఆటోపే అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసినట్లయితే ఈ ఆటోపే అనే ఆప్షన్ మొత్తానికి డిలీట్ అయిపోద్ది అనమాట. ఇంకా మీ డబ్బుల నుంచి మీ అకౌంట్ నుంచి ఎటువంటి డబ్బులు అయితే కట్ అవ్వవు ఇంకా. సో ఆ విధంగా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. ఓకేనా?
సో ఇది డిలీట్ ఎలా చేయాలి? ఇలా డిలీట్ ఆటో పే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది ఒక ఆప్షన్. ఏది పెట్టినా పర్లేదు. పెట్టిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఓకే, కింద ప్రొసీడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డిలీట్ సిప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది. రెండోది, ఈ రెండో దానిపైన మనం క్లిక్ చేయాలి. డిలీట్ సిప్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది. Are you sure you want to delete auto pay? Auto pay debits already sent to your bank will not be affected by this అని చెప్పేసి అంటుంది. ఈసారి మీకు ఇది డిలీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఆటోపే అనేది యాక్టివ్లో ఉండదు, డిలీట్ అయిపోద్ది. ఇంకా మీ అకౌంట్ నుంచి డబ్బు అనేది కట్ అవ్వదు అనమాట. కన్ఫర్మ్ చేస్తే ఇంకొకసారి ఎస్ఆర్ నో అని చెప్పి ఆప్షన్ వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే ఆటోపే అనేది డిలీట్ అయిపోద్ది అనమాట. డిలీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి అది ఇంకా కనిపించదు మనకి. ఓకేనా? ఇలాగ పేమెంట్ అనేది ఆగిపోద్ది అనమాట. సో ఈ విధంగా మీరు మీకు కనుక వద్దనుకుంటే మీరు సిల్వర్ని డిలీట్ చేసుకోవచ్చు. ఆటో పేమెంట్ అనేది నాకు కావాలి కాబట్టి ఉంచాను, మీకు వద్దనుకుంటే మీరు ఆ విధంగా డిలీట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఎలా చేయాలో? సో మీ డౌట్ క్లారిఫై అయింది కదా. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉంటే వాళ్ళకి డౌట్ అనేది క్లారిఫై అవుతుంది. Thank you for watching.